వాళ్ళ బాధ వీళ్ళ బాధ వచ్చింది.
తగ్గించాలి పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే. బాదుడే బాదుడు, బాదుడే బాదుడు, బాదుడే బాదుడు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. తగ్గించాలి పెంచిన కరెంట్ ఛార్జీలు.
హలో హలో బాబు.
అందరు కనపడాలి, కనపడితే అందరు కనపడుతుంది.
ఎవడో సీట్ దగ్గరికి వెళ్ళకూడదు, మీరు ఎంత రండి. ఆ ప్లేస్ దగ్గరకు వద్దు.
పర్లేదులే, ఏం కాదు. ఓకేనా? ట్రూఅప్ ఛార్జీలు మినహాయించాలని, SC STలకి 200 యూనిట్ల లోపు ఫ్రీగా ఇవ్వాలని, రైతులకి 10 గంటల పాటు ఉచిత కరెంట్ ఇవ్వాలని, నాణ్యమైన కరెంట్ ఇవ్వాలని, పెన్షన్ ఛార్జీలు ఏమి పెంచొద్దని, మీరు ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు నిలబడాలని డిమాండ్స్ అవే అలా చెప్ప ఇక్కడే చేసిస్తాం.
కాదు.
నిలబెట్టుకోవాలని ఆయన ఎలక్షన్ల ముందుగా చెప్పిన కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని, పెంచబోనని చెప్పిన మాట 6 నెలలు అయ్యాక అబద్ధంగా మారి నవంబర్లో ఒక 6,000 కోట్లు, డిసెంబర్లో ఒక 9,000 కోట్లు పైబడి మొత్తం 15,400 కోట్లు ప్రజల మీద ట్రూఅప్ ఛార్జీల పేరుతోటి భారం వేశారు. ఇది ఎన్నికల్లో చెప్పిన మాట నిలబెట్టుకొని ఈ ఛార్జీలు వెనక్కి తీసుకోవాలని, పేదలకి 200 యూనిట్ల లోపు కాల్చుకునే వాళ్ళకి గత ప్రభుత్వం మా ప్రభుత్వంలో ఉచిత కరెంట్ ఇస్తే ఇప్పుడు వాళ్ళకు కూడా 1000 రూపాయల నుంచి 2000 రూపాయల దాకా బిల్లులు వస్తూ ఉన్నాయి. వాటన్నిటిని రద్దు చేసుకోవాలని, రైతులకు పగలపాటు నాణ్యమైన ఉచిత కరెంటుని 10 గంటల పాటు ఇవ్వాలని డిమాండ్లతోటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము ర్యాలీలు చేసి విద్యుత్ అధికారులకు విన్నవించడం, ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్తున్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీంట్లో పాల్గొన్న మా జూపూడి ప్రభాకర్ గారికి, సుధాకర్ బాబు గారికి, కాకుమాను రాజశేఖర్ గారికి, బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారికి, మరియు కుప్పం ప్రసాద్, కటారి శంకరు, మరియు మా ongole నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, రైతాంగం మొత్తానికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు మా ప్రీతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు prakasam జిల్లా ongole అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో చుండూరు రవి గారి యొక్క ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది.
ప్రజల ఆలోచన మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం నిరసన ఆందోళన. కరెంటు ఛార్జీలు జలాకులుగా గతంలో 200 యూనిట్లు పేదలకి ఫ్రీగా ఇచ్చేటువంటి ఆ జీవోని కొట్టేసి ఇప్పుడు బకాయిలతో సహా చెల్లించండి, నెలకు 50 కట్టేస్తామని కరెంటు వాళ్ళు ఇంటికి వస్తే స్తంభాలే కట్టేస్తాం అన్నట్టుగా ప్రకటించారు.
మేమందరం కూడా దానిలో పాల్గొన్నాం. ఆ నిరసన ప్రజల యొక్క గళం, ప్రజల యొక్క కోపం, ప్రజల యొక్క ఆకాంక్ష. ప్రజలు మోసం చేయబడ్డారు, ప్రజలకు పవర్ కట్ జరిగింది, ప్రజల యొక్క ఆశల మీద నీళ్లు జల్లాడు chandrababu నాయుడు గారు.
మేము ప్రభుత్వానికి ఒకటే చెప్పాం, స్తంభాలు కట్టేయద్దు, కట్టేస్తే మీరు ఈ ఊళ్ళో రాజకీయ ఎవరినన్నా పెద్దోళ్ళు కూటమి కట్టేయండి, ఉద్యోగాలు వద్దు అని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విద్యుత్ యొక్క ఛార్జీలు పెరిగినాయని, నేను వస్తే అవి పెంచనని, ఇంకా అవసరమైతే తగ్గిస్తానని మాయమాటలు చెప్పాడు.
కానీ ఇప్పుడు మేము ఉద్యోగస్తులకు ఒక SC గారికి ఉద్యోగం ఇస్తామనంటే కుర్చీ ఖాళీ ఎస్ఐ మేమేమైనా కట్టేస్తామని పారిపోయామా?
అధికారంలోకి వచ్చాడు. ఈ రోజున ముఖ్యమంత్రి గారి స్థానంలో కూర్చొని ఉన్నాడు.
మేము కట్టేయడానికి రాలేదు, నిరసన తెలియజేయడానికి వచ్చాం.
అలాంటి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలోకి వచ్చిన తదుపరి విద్యుత్ ఛార్జీల పెంపుని ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో ఈ రోజు వరకు ప్రజలకు అర్థం కావటం లేదు.
కాబట్టి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని ప్రజా ఆందోళన తీసుకున్న నిర్ణయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమర్థిస్తూ చేసినటువంటి నిరసనలో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
ఓ పక్కనేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు 6 నెలల్లోనే ఏం ముంచుకొచ్చింది, ఇంతలోకే రోడ్ల మీదకి ఎందుకు వచ్చారు అని వాళ్ళు అంటున్నారు.
అబద్ధాల కోరలు జీవితకాలం ప్రజల్ని మోసం చేయడానికి పొరపాటు చేయలేరు. ఈ అబద్ధాన్ని ప్రజలు తెలుసుకుంటే అసలు ఒక్క నిమిషం కూడా కూర్చోలేరు.
కానీ 6 నెలల్లోనే మీరే కదా ఛార్జీలు పెంచారు, 6 నెలల్లో మీరే కదా ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మోసం చేశారు, 6 నెలల్లోనే మీరు ఒక్క పథకం అంటే ఒక్క పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ప్రజల యొక్క నడ్డి విరిచారు, ప్రజల యొక్క ఆశలన్నిటి మీద నీళ్లు చల్లారు, ప్రజలను మోసం చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచించారు.
బాదుడే బాదుడు అనే పేరుతో ప్రజల్ని బాదుతున్నారని మేము బయటకు వచ్చాం. ఇలాంటి నిరసనలు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి నిరసనలు ప్రజాస్వామ్యంలో నిరంతరం ఆహ్వానిస్తూ ఉండాలి. chandrababu నాయుడు గారి యొక్క బలాన్ని మా సోదరులు కొంచెం తక్కువ చేసి మాట్లాడుతున్నారు. కానీ మేమైతే chandrababu నాయుడు గారు ఈ దేశంలో ఇప్పుడు బలహీనమైన నాయకుడు కాదు, చాలా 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 modi తర్వాత అత్యంత బలమైన నాయకుడిగా మనమే చెప్పుకుంటున్నాం. మన మీడియా చెబుతుంది, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా చెబుతుంది. అంత బలవంతుడైన నాయకుడిగా ఉన్న chandrababu నాయుడు గారు ఎందుకు నిధులను సమీకరించుకోవడంలో వెనకబడ్డారు? వారు అన్నారు, పథకాలు పంచిపెట్టడం కాదు, సంపద సృష్టిస్తానని చెప్పారు. ఆ సంపద ఎక్కడికి పోయింది, ఎలా సృష్టించారు? ఓ పక్కన అలా చెబుతూనే మీరు అప్పులు తీసుకొచ్చినట్టుగా నిన్న మీరు అసెంబ్లీలోనే మీరే అప్పులు ఎన్ని తీసుకొచ్చారో 46,000 కోట్ల రూపాయల అప్పులను ఈ ఒక్క 6 నెలల కాలంలో మీరు తెచ్చారు కదా, ఆ 46,000 కోట్ల రూపాయలు ఏమైందని చెప్పి అడుగుతున్నాను. అవి కాక ఈరోజు ప్రజల మీద విద్యుత్ భారాన్ని ఎందుకు వేశారని అడుగుతున్నాను. తక్షణమే విద్యుత్ భారాన్ని ఉపసంహరించుకోవాలి, ఛార్జీలు తగ్గించాలి, ఎస్సీలకు ఇస్తామన్నటువంటి వాళ్లకు ఉచితమైన విద్యుత్తును అందించి తీరాల్సిందే, రైతన్నులకు ఇస్తానన్న ఉచిత విద్యుత్తును అందించి తీరాల్సిందే. మీరు విద్యుత్ సంస్కరణల పేరుతో ప్రజలను దాడి చేస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం మీ మీద ఎదురు దాడి చేస్తూనే ఉంటుందని చెప్పి సెలవు.
ఏదైతే ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చారో సూపర్ 6 అన్నారు, అది ఒక్కటి కూడా నెరవేర్చకపోగా ఏదైతే మేము చేయము కరెంటు బిల్లులు పెంచమన్నారు, అదేవిధంగా రైతులకి 20,000 సంవత్సరానికి ఇస్తామన్నారు, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు. ఇవన్నీ ఏది సక్రంగా జరగట్లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పిలుపు మేరకు మొన్న రైతులకు సంబంధించిన దాని మీద కలెక్టర్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి SC కానీ డిఈకి కానీ కలెక్టర్ ఏదైతే కరెంటు ఛార్జీలు పెంచారో అవి తగ్గించమని నిరసనగా వచ్చి వందల మంది మరి కార్యకర్తలతో నిరసనగా వచ్చి అర్జీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 3వ తేదీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ మీద ఇదే విధంగా ధర్నాలు నిరసనలు జరుగుతాయని మరి ప్రజలందరూ ఏదైతే కావాలనుకుంటున్నారో వారి కోసం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ అండగా ఉంటారని తెలియజేస్తారు.
నేను రాసినటువంటి రాజ్యాంగమేనా ఈ పరిపాలన? ఓహో, సొంతంగా రాజ్యాంగాన్ని రూపొందించుకొని దుర్మార్గపు పాలన కొనసాగించేటటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలు అర్థం చేసుకొని నిజం చెప్పేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నల్ల నాయకత్వం ఇవ్వాలి. అబద్ధం అనేటటువంటిది సహజంగా చెప్పేటటువంటి chandrababu నాయుడు గారి యొక్క పద్ధతిని ప్రజలు అర్థం చేసుకున్నారు. 5 సంవత్సరాలు విపరీతమైనటువంటి భారాన్ని మోపుతున్నారని విమర్శ చేసిన chandrababu నాయుడు గారు ఆయన వచ్చిన 6 మాసాల్లో దాదాపు 15,500 కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీల భారాన్ని వేసినటువంటి దానికి తీవ్రంగా ఖండిస్తూ వెంటనే వాటిని తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
నగర ఇన్ఛార్జి చుండూరు రవిబాబు గారు, నగర అధ్యక్షులు కటా శంకర్ గారి ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. ఇప్పుడే స్థానిక SC కార్యాలయంలో అధికారులకి అర్జీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఎన్నికల హామీగా నేను విద్యుత్ ఛార్జీలు పెంచనని ప్రజల ముందు చెప్పినటువంటి chandrababu నాయుడు గారు ఆ హామీని తుంగలో తొక్కుతూ ఇప్పటిముప్పుడుగా 15,400 కోట్లని ట్రోప్ ఛార్జీలని దశలవారీగా పెంచుకుంటూ పోతా ఉన్నాడు. ముఖ్యంగా SC, ST, BC వర్గాల యొక్క నడ్డి విరుస్తా ఉన్నాడు. పేదలకి SC, ST, BC మైనార్టీలకు ఉపయోగకరమైనటువంటి అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, అలాగే ఎన్నో చేయూత కానీ ఎన్ని పథకాలు కూడా ఆపి అంత డబ్బును కూడా అమరావతి అభివృద్ధికి మళ్లిస్తా ఉన్నాడు. మరి ప్రజలకు ఉపయోగపడే పథకాలని సూపర్ 6ని అమలు చేయాలని, అలాగే విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా బీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నాను.